తెలంగాణ రాష్ట్రంలో కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించినటువంటి అవుట్ సోర్సింగ్ సంబంధించినటువంటి ఈ రోజు ఇందిరా పార్క్ వద్ద Mahadharna అయితే నిర్వహించారు. దానికి అన్ని పార్టీల మద్దతు కోరినటువంటి ఆ ఉద్యోగులు కేవలం ఆ చిన్న చిన్న కారణాల చేత రిమూవల్ చేయబడ్డటువంటి ఉద్యోగులు కావచ్చు, కేవలం ఆ ఒక చిన్న పర్సనల్ ఉద్యోగం పేరు మీద లీవ్ తీసుకున్నటువంటి వాళ్ళు కావచ్చు, దాదాపు ఆరు నెలల నుంచి దాదాపు పది నెలల వరకు జీతాలు రాకపోవడం మరియు అనేక కారణాల వల్ల ఈ యొక్క ధర్నాలు అయితే చేయడం అయితే జరిగింది. ఆ యొక్క ధర్నా విశేషాలు ఏంటి వారి మాటలో మనం అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో పాటు ఉన్నారు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగి. నమస్తే సార్, ఏం పేరు మీ పేరు?
నమస్కారం అండి, ప్రవీణ్ అండి.
సార్, మీకు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగాల సమస్యలు ఏంటి, లేకపోతే ప్రభుత్వానికి ఇంకేమైనా నివేదిక ఈ యొక్క ధర్నా ద్వారా వివరించబోతున్నారా?
మా డిమాండ్ అంటే మా రిక్వెస్ట్ ఏంటంటే ప్రభుత్వానికి, మేము శ్రమ దోపిడీ గురవుతున్నాము, మాకు సాలి చాలి చాలని జీతాలు వస్తున్నాయి. సో ఈ ప్రజెంట్ ఉన్న ఈ జనరేషన్కి ఆ జీతాలు మాకు సరిపోవడం లేదు. రెంట్ కట్టుకోవాలి, కరెంటు బిల్లు కట్టుకోవాలి, అలాగే పిల్లల స్కూల్ ఫీజు కట్టుకోవాలంటే పైగా ఛార్జీలు పెట్టుకొని మేము డ్యూటీకి వెళ్ళాలి. సో దీనికి మీరు ఇచ్చే జీతం మాకు ఎటు సరిపోకుండా ఉంటుంది. సో మేము అంటే ఒక ఎలా ఎలా ఈ జనరేషన్ ఎలా అనుకూలంగా ఉంటుందో అలా మేము బతకలేకపోతున్నామండి. సో మా జీతం పెంచి మా ఉద్యోగ భద్రత కల్పించాలని మేము కోరుకుంటున్నాము. సో గతంలో కూడా గత ప్రభుత్వం కూడా మేము చాలా రిక్వెస్ట్ చేశాము, వాళ్ళు చేస్తామని చెప్పారు కానీ లాస్ట్లో చేయలేదు. సో కనీసం ఈ ప్రభుత్వం మా సమస్యని పట్టించుకొని మమ్మల్ని ఒక ఒక ప్రభుత్వం యొక్క వ్యవస్థను ఏర్పాటు, అవుట్సోర్సింగ్ వ్యవస్థను ఏర్పాటు చేసి మమ్మల్ని అందులో తీసుకొని మా ఉద్యోగ భద్రత ఉద్యోగ భద్రత కల్పించాలని మేము కోరుకుంటున్నామండి.
అయితే ప్రధానంగా ఎన్ని గవర్నమెంట్ వచ్చినా కూడా అటు బీఆర్ఎస్ కావచ్చు, ఆ ముందు ఉన్నటువంటి గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా కేవలం అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ మీద ఒక రాజకీయం చేయడం అలవాటైంది. వాళ్ళు మేము వచ్చిన తర్వాత వాళ్ళని రెగ్యులరైజ్ చేస్తాం, వాళ్ళకంటూ ఒక ప్రత్యేకంగా నిర్వర్తిస్తామని చెప్తున్నారు. కానీ ఆ యొక్క ఏ పార్టీలు కూడా తమ కర్తవ్యాన్ని పూర్తి చేయట్లేదు. వాటిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు ఏంటంటే సార్, ఇప్పుడు అభిప్రాయం అనేది మారుతూ ఉంటుందండి, కానీ మా సమస్యని తీర్చాలి. ఇప్పుడు పార్టీలు వస్తుంటాయి పోతుంటాయి, ఎవరు ప్రజల అభిమానం చూరకుంటారో ఆ పార్టీ మనుగడలో ఉంటాయి. ఇప్పుడు ఇంతమంది రెండు దాదాపు రెండున్నర లక్షల మంది ఉద్యోగులు ఉన్నామండి. ఇప్పుడు కనీసం మా పార్టీలో మన మన ఓట్ల పరంగా చూసుకున్నా కానీ ఎటు పడ్డా ఐదు పది లక్షల ఓట్లు అయితే ఎటు పోవండి. సో ఇప్పుడు ఈ అందరూ మేము మీకు సపోర్ట్గా ఉన్నప్పుడు మీరు కూడా మాకు సపోర్ట్గా ఉండి మీరు కూడా మాకు మా జీవనాన్ని ప్రమాణాలు పెంచే విధంగా మాకు కృషి చేస్తే మేము కూడా మీకు హెల్ప్, మేము హ్యాపీగా ఉంటాం, మేము కూడా మీకు హెల్ప్ఫుల్గా ఉంటాం కదా. ఇప్పుడు అన్ని వ్యవస్థ అన్ని ప్రభుత్వ వ్యవస్థలు మీ ఆధ్వర్యంలో ఉన్నాయి. సో మీ వ్యవస్థలో మేము పనిచేస్తున్నప్పుడు మేము మీ అంతగా పనిచేసి మీకు ఇస్తున్నప్పుడు మాకు కూడా సమస్యలు పట్టించుకొని మీరే మా పెద్ద దిక్కుకు ఉండి మీ కన్నబిడ్డలుగా చూసుకుంటే మేము కూడా కొద్దిగా బెటర్ మెంట్ జీవిస్తామని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మీకండి.
అయితే ప్రధానంగా ఈ యొక్క ఇందిరా పార్క్ ఈ Mahadharna ద్వారా గవర్నమెంట్ కి ఇంకేమైనా ఫైనల్ గా చెప్పాల్సిన మాటలు ఏమైనా ఉన్నాయా?
ఏజెన్సీ వ్యవస్థని రద్దు చేసి ప్రభుత్వమే నేరుగా జీతాలు మాకు ఇవ్వాలి. మాకు టైంకి ఈఎస్ఐ పేమెంట్ అండ్ పిఎఫ్ మాకు జమ చేస్తూ ఉండాలి. అంటే ఈ ఎవ్రీ ఏజెన్సీ ఉండడం వల్ల ఎవ్రీ ఇయర్ రెన్యువల్ వస్తుంది. సో రెన్యువల్ కొన్నిసార్లు లేట్ అవుతుంది, కొన్నిసార్లు కావట్లేదు. అంటే ఏజెన్సీ వ్యవస్థకి డబ్బులు ఇవ్వడం కొన్నిసార్లు లేట్గా బిల్స్ రిలీజ్ అవుతున్నాయి. ఒకవేళ రిలీజ్ అవుతున్నా కానీ వాళ్ళు తమ సొంత వేరే దానికి వేరే ఎంప్లాయీస్కి వేయడం వల్ల కొంత ఎంప్లాయీస్కి నష్టం జరుగుతుంది, అంటే టైంకి వేయలేకపోతున్నారు. సో ఇలాంటి చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం మేము. అండ్ గత గత ఎయిట్ ఫోర్ ఫైవ్ మంత్స్ నుండి జీతాలు కూడా రావట్లేదు, కొందరికైతే సంవత్సరం నుండి జీతాలు రావట్లేదండి. సో ఈ అంత సమస్యలు తొలగిపోవాలంటే ప్రభుత్వమే ఒక ఏజెన్సీ వ్యవస్థను ఏర్పాటు చేయాలి, అవుట్సోర్సింగ్ వ్యవస్థను ఏర్పాటు చేసి మమ్మల్ని అందరూ తీసుకొని ప్రభుత్వం నేరుగా మాకు జీతాలు ఇస్తే ఆ సమస్యని పరిష్కారం దొరుకుతుందని మేము భావిస్తున్నామండి. సో ప్రభుత్వానికి మేము ఇదే రిక్వెస్ట్ చేస్తున్నాం మేము.
అయితే ఇది గవర్నమెంట్ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పలు సమస్యలకు అయితే మాకు కోరిన కోరికలు కొన్నే ఉన్నప్పటికీ మా మీద ఆ కక్ష పూరితమైనటువంటి కార్యాచరణ వద్దు. మేము కేవలం రెండు మూడు ముఖ్యమైనటువంటి కోరికలు కోరాము. అది ఉద్యోగ భద్రత కావచ్చు, ఈఎస్ఐ పిఎఫ్ సంబంధించినటువంటి కావచ్చు, నెలాఖరులోగా జీతాలు పడేటువంటి ముఖ్య బాధ్యతలు ఉన్నప్పుడు ఈ యొక్క నిర్వర్తిస్తే మేము ఒక ఏ గవర్నమెంట్ కూడా మాకు మేము అండదండగా ఉంటాం, మాకు తెలిసినటువంటి ఫ్యామిలీస్ కూడా ఈ యొక్క గవర్నమెంట్కి మేము అండదండగా ఉంటామంటూ కూడా వారు ప్రేమ అభిమానం అయితే వ్యక్తం చేస్తున్నట్టు చూడాలి. ఈ యొక్క మహాధర్నాతో నిన్న కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ విధానాన్ని తీసివేస్తారా, లేకపోతే వాళ్ళకు సపరేట్ గా ఒక కమిషన్ ఏర్పాటు చేసి వారికి ఒకటువంటి ఆ ఉద్యోగ భద్రత కావచ్చు, అదే అదేవిధంగా సకాలంలో నెలాఖరులోగా జీతాలు చెల్లించడం కావచ్చు, కేవలం ఉన్నటువంటి వాళ్ళకి లీవ్ పేమెంట్స్ ఉన్నటువంటి డే లీవ్స్ కావచ్చు, సిక్ లీవ్స్ కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగితో పాటు సమానంగా చూసేటువంటి ఆ లోపాలు ఏమైనా ఉంటే కూడా సంబంధించే కార్యక్రమాలు అయితే ఇప్పటికైనా గవర్నమెంట్ చేయబోతుంది అనేది ఈ యొక్క ధర్నాతో మనం తెలిసిపోయే అవకాశం అయితే ఉంటుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.